యెరూషలేములో షోమ్రోన్లో ఎవరిని పట్టించుకునేవారు కాదు? ఎలీషాను పట్టించుకునేవారు కాదు. ఏ ఎందుకని? ఇటు మావోడే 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 అని పట్టించుకునేవాడు కాదు. యేసు ప్రభువారు అదే అంటున్నారండి ఇక్కడ. ఇది మావోడే మావోడే అని పట్టించుకోలేదు. ఎవరినూ లెక్క ఎవరో ఎలీషాను లెక్క చేయలేదండి. ఎవరు లెక్క చేయకపోయినా సిరియా సిరియా సంబంధించిన ఆ నయమాను ఎవరిని లెక్క చేశాడంటే ఎలీషాను లెక్క చేశాడు. అంతేనా కదా? స్వజనుడు, ఒక ప్రవక్త స్వజనుడు అంటే ఇక్కడోడైతే గౌరవిస్తారా? గౌరవిస్తారా? గౌరవించరండి. అదే ఈ ఈ వ్యక్తి వేరే చోటకు వెళ్తే దాని గురించే ప్రస్తావిస్తున్నాడు. అక్కడ ఇస్రాయేలీల్లో ఎవ్వరూ వినలేదని, ఇస్రాయేలీల్లో ఎవ్వరు నమ్మలేదని. ఈ ఇస్రాయేలీల్లో ఎవ్వరు నమ్మకపోతే ఎవరైనా స్వస్థత పొందారా? ఎవరు పోయారు చెప్పండి? ఎవరు పోయారు? ఎలీషా ఏమైనా పోయాడా? ఎలీషా ఏమి పోలేదండి. నమ్మనోడు పోయాడు. నయమాను నమ్మాడా నమ్మలేదా? నమ్మాడు కాబట్టి స్వస్థత పొందాడండి.